బరిసెలందుకొని బరిలో ముందు నిలిసే సూర్యపేటం. మట్టి మనుషుల వెతలను కథలు రాసే వట్టి కోటం. భీమిరెడ్డి ఐలమ్మలు రగిలించిన పోరు పాఠం. యుద్ధ గీతి సుద్దాల అడుగుల సవ్వడి ఆటం. బండనుక బండని గర్జించే యాదగిరి పాఠం. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల కోసం.
ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల కోసం.
ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల కోసం.
ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల కోసం.
చెరచబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత,
చెరచబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత,
రక్తం వరదై పారిన నా తెలుగు తల్లి కడుపు
ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. ఆహా!
అట్లా అనేక పాటలు దాదాపు ఈ 10, 15, 20 సంవత్సరాల కాలంలో మాకంటే ముందు తరం వచ్చినటువంటి సాహిత్యాన్ని చూసుకుంటూనే మళ్ళీ మేమేం చెప్పాలి ఈ సమాజానికి అనే కాడ అనేక పాటలు రాసినటువంటి చరిత్ర ఉంది. అది విప్లవ సాహిత్యమైనా, అది దళిత సాహిత్యమైనా, ఆనాటి కాలంలో జరిగే ప్రజా ఉద్యమాలకు ఒక గొంతుకైనటువంటి పాట మా వెంకన్న రాసినటువంటి పాట. బాంచోళ్ళని బంధామేసి, శూద్రులని ముద్రలు వేసి. ఇవాళ నిజంగా ఆ పాట ఈరోజు ఇప్పటికీ గ్రామీణ ప్రాంతంలోకి, దళిత వాడల్లోకి ఏ వాడలనైతే వెలివేశాడో ఆ వాడలోకే మతాల పేరుతో జొరబడతా ఉంటారు. ఏ మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మలు మాకు పనికిరాని అని చెప్పారో ఇవాళ ఆ గుళ్ళకాడికి కూడా పూజారుల రూపంలో వెళ్ళిపోతూ ఉంటారు. ఇవాళ మతోన్మాదం ఈ దేశంలో, ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో చొచ్చుకొని వెళ్ళిపోతా ఉంది. భారత రాజ్యాంగాన్ని కాపాడే శక్తులు ఏకం కావాలి. ఈ జెండా ఆ జెండా కాదు, మన ఎజెండా భారత రాజ్యాంగమే లక్ష్యంగా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఏం ఆలోచించి రాశాడో ఆ రోజుల్లో, ఆ రోజుల్లో అణిచివేత, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. కానీ అది ఇప్పటికీ కాదు. ఈ మతోన్మాదం పెచ్చరిల్లినంత కాలం అందుకోరగుతు పందుకో, ఈ దొంగల దరిమేటందుకో, అందుకోరగుతు
పందుకో, ఈ దొంగల దరిమే కందుకో, అందుకోరగుతు పందుకో, ఈ దొంగల దరిమే కందుకో.
బాంచోళ్ళని బందామేసి శూద్రులని ముద్రలే,
బాంచోలని బందామేసి శూద్రులని ముద్రలు వేసి,
బాంచోళ్ళని బందామేసి శూద్రులని ముద్రలు వేసి,
బాంచోలని బందామేసి శూద్రులని ముద్రలు వేసి,
పైకొచ్చిన పెద్దరీకం ఇది పడగొట్టి బుస కొడుతా ఉన్నది. అగ్రకుల విషం గక్కుతున్నది. అందుకోరకుతు
పందుకో, ఈ దొంగల దరిమే కందుకో, అందుకోరకుతు పందుకో, ఈ దొంగల దరిమే కందుకో.
మాయితో పుట్టినోన్ని మల్లె పువ్వోలిగా,
ఆహా! మాయితో పుట్టినోని మల్లె పువ్వులే గడిగి, మాయితో పుట్టినోని మల్లె పువ్వులే గడిగి,
ఎగదుడిసి దిగా తుడిసి దిష్టి పూసలు గట్టి, ఎగదుడిసి దిగా తుడిసి దిష్టి
పూసలు వేసి,
ఎగదుడిసి దిగా తుడిసి మంత్రసానులయ్యి మన తల్లులు సాకిరి చేస్తే,
మంత్రసానులయ్యి మన తల్లులు సాకిరి చేస్తే,
పెరిగి పెద్దగయ్యి ప్రతిభావంతులని విర్రవీగర.
అందుకోరగుతు పందుకో, ఈ దొంగల దరిమే కందుకో, అందుకోరగుతు పందుకో, ఈ దొంగల దరిమే కందుకో.
అందుకోరగుతు పందుకో, ఈ దొంగల దరిమేటందుకో.
అందుకోరగుతు పందుకో, ఈ దొంగల దరిమే కందుకో, అందుకోరగుతు పందుకో, ఈ దొంగల దరిమే కందుకో.
ఆ రోజున్నటువంటి గుజరాత్లో జరుగుతున్నటువంటి నరమేధాలు కావచ్చు, 96, 97లో జరుగుతున్న అనేక మతోన్మాద శక్తులు ఒక పక్క, రాజ్యహింస ఒక పక్క, దోపిడి పీడన ఒక పక్క, సామ్రాజ్యవాదం మరో పక్క. ఆ కాలంలో ఎంకన్న కలం నుంచి మా అన్న గొప్ప సాహిత్యం ప్రజలది. ఎప్పటికీ నేల, ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం చెరిగిపోని చరిత్ర అక్కడి నుంచి వచ్చింది. పాటలన్నీ కూడా ఒక ప్రవాహంలో. మరో పక్క గద్దరన్న వీరులా.